సహాయక బృందాలకు అడుగడుగునా అవాంతరాలు ఎదురవుతున్నాయి. టన్నెల్ పైకప్పు కూలిన ప్రమాద స్థలం చాలా దూరంలో ఉండడంతో శకలాలు, మట్టి దిబ్బలు, బురద తొలగింపు ప్రక్రియ ఇంకా ప్రారంభం కావడం లేదు. ఘటన జరిగి 4 రోజులు కావస్తుండడంతో ఆశలు సన్నగిల్లుతున్నాయి. ఎస్ఎల్బీసీ టన్నెల్ ఘటనలో ఇప్పటికీ ఉత్కంఠ నెలకొంది. శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగంలో చిక్కుకున్న వారిని కాపాడేందుకు చేపట్టిన సహాయక చర్యలు వేగంగా సాగడం లేదు. సహాయక బృందాలకు అడుగడుగునా అవాంతరాలు ఎదురవుతున్నాయి. టన్నెల్ పైకప్పు కూలిన ప్రమాద స్థలం చాలా దూరంలో ఉండడంతో శకలాలు, మట్టి దిబ్బలు, బురద తొలగింపు ప్రక్రియ ఇంకా ప్రారంభం కావడం లేదు. సొరంగంలో ఇంకా 2.5 మీటర్ల మేర బురద అలాగే ఉండడంతో అక్కడి నుంచి ఘటనా స్థలం వద్దకు నడవడం చాలా కష్టంగా మారింది. పైగా ఊట నీరు మరింత పెరిగింది. ఇప్పటికీ నిమిషానికి దాదాపు 3500 లీటర్ల చొప్పున నీరు ఉబుకి వస్తుండడంతో నిల్వ పేరుకుపోతుంది. 13 కిలోమీటర్ల లోపల నుంచి దాదాపు 5 దశలుగా డీవాటరింగ్ ప్రక్రియ కొనసాగిస్తున్నారు. సోమవారం మరో 100 HP మోటార్ను ఏర్పాటు చేశారు. ఉత్తరాఖండ్లోని సహాయక చర్యల్లో పాల్గొన్న ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని ఈ రెస్క్యూ ఆపరేషన్ కోసం రప్పించారు. అయితే శనివారం రాత్రి రెస్క్యూ ఆపరేషన్ పనులు ప్రారంభమైనా ఇప్పటి వరకు యాక్షన్ ప్లాన్ కొలిక్కి వచ్చినట్లు కనిపించడం లేదు. లోపల ఉన్న పరిస్థితులపై పూర్తి అవగాహన రాకుండా చర్యలు చేపడితే మళ్లీ టన్నెల్ కూలిపోయే ప్రమాదం ఉందని ఎన్డీఆర్ఎఫ్ బలగాలు భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ముందుగానే పక్కగా ప్రణాళికలు చేసుకుని సహాయక చర్యల్లో వేగం పెంచే యోచనలో ఉన్నాయి. పూర్తిస్థాయి రెస్క్యూ ఆపరేషన్ చేపట్టేందుకు సహాయక బృందాలు సోమవారం మధ్యాహ్నం 3:40 పూర్తి ప్రణాళికతో టన్నెల్ లోపలికి వెళ్లాయి. ఉదయం కొంతమంది, మధ్యాహ్నం మరికొంతమంది చొప్పున దాదాపు 35 మంది కార్మికులు లోపల గ్యాస్ కట్టర్లతో ఐరన్ షీట్లు, పైపులు, చువ్వలను తొలగిస్తున్నారు. సాయంత్రం 4:30 ప్రత్యేకంగా తయారు చేసిన వ్యాగన్ ట్రాలీలో ప్రొక్లైన్ను లోపలికి పంపించారు. సొరంగంలో టీబీఎం పనిచేస్తున్నప్పుడు వచ్చే మట్టి, రాళ్లను బయటకు తరలించేందుకు టన్నెల్ పొడవునా కన్వేయర్ బెల్ట్ ఉంది. అయితే రెండుసార్లు సొరంగంలో మట్టి దిబ్బలు కూలడంతో 2 కిలోమీటర్ల మేర కన్వేయర్ బెల్ట్ పూర్తిగా దెబ్బతిన్నది. అయినా ప్రస్తుతం అక్కడ పేరుకుపోయిన మట్టి, రాళ్లు, బురద, ఇనుప చువ్వలు, ఐరన్ షీట్లు, పైపులను బయటకు తరలించడానికి ఉన్న ఏకైక మార్గం కన్వేయర్ బెల్ట్ మాత్రమే. ట్రైన్ కూడా 12 కిలోమీటర్ల వద్దకే వెళుతుంది. అక్కడి నుంచి బురద పేరుకుపోయింది. ప్రొక్లైనర్ వెళ్లినా బురద క్లియర్ కాకుండా పనులు చేపట్టే అవకాశం లేదని ఎన్డీఆర్ఎఫ్ నిపుణులు చెబుతున్నారు. సోమవారం అర్ధరాత్రి నుంచి మట్టి, రాళ్లు, బురద తొలగింపు ప్రక్రియ ప్రారంభమవుతుందని అన్నారు. కానీ ఖచ్చితంగా కన్వేయర్ బెల్ట్ పనిచేస్తేనే ఇది సాధ్యమవుతుందని తెలుస్తుంది. ఉత్తరాఖండ్ ప్రమాదంలో విజయవంతంగా ప్రాణాలు కాపాడడంలో సహాయపడిన ర్యాట్ హోల్ మైనర్స్ను ఎన్డీఆర్ఎఫ్ రంగంలోకి దింపింది. అయితే ఇందుకోసం కూడా మట్టి దిబ్బల మధ్య గ్యాప్లను గుర్తించాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఉత్తరాఖండ్లో ఉపయోగించిన ఫుష్ క్యాంప్ రోబోస్కోప్ టెక్నాలజీని ఇందులో ఉపయోగించనున్నారు. దాదాపు ఉన్న చోటు నుండి 100 నుండి 150 మీటర్ల వరకు గ్యాప్లను గుర్తించి 360 డిగ్రీల వ్యూతో అటువైపు గ్యాప్ల పరిస్థితిని తెలుసుకునేందుకు ఈ విధానం ఉపయోగపడనుంది. ఉత్తరాఖండ్ ప్రమాదంలోనూ ఈ టెక్నాలజీ విజయవంతం కావడంతో పిలిపించారు. ఎల్ఎన్టీ కంపెనీకి చెందిన నలుగురు, సోలినాస్ కంపెనీకి చెందిన ఇద్దరు సాయంత్రం 3:40కు టన్నెల్ లోపలికి వెళ్లారు. వారు పరిస్థితిని అధ్యయనం చేసిన తర్వాతే ప్రణాళికను రచించనున్నారు. ప్రస్తుతం టన్నెల్ లోపల 12 కిలోమీటర్ల వరకు ట్రైన్ వెళ్తోంది. ఆ తర్వాత మొత్తం తడకలు, థర్మాకోల్ తెప్పల సహాయంతో ముందుకు వెళ్లాల్సి వస్తుంది. అలా వెళ్లిన కార్మికులు కటింగ్ పనులు చేస్తున్నారు. అయితే కంపెనీ ఇచ్చిన జియోలాజికల్ సర్వే ప్రకారం 13.622 కిలోమీటర్ల నుంచి 13.633 కిలోమీటర్ల మధ్యలో 10 మీటర్లు ఇప్పటికీ సున్నితంగానే ఉన్నట్లుగా దీనిని వీక్ జోన్గా గుర్తించారు. అదే ఇప్పుడు తొలగింపు ప్రక్రియ వేగంగా జరగకుండా అడ్డంకిగా మారినట్లు తెలుస్తుంది. లోపలి నుంచి కమ్యూనికేషన్ కోసం ట్రైన్కు ప్రత్యేకంగా యాంటీనా సెట్ను అమర్చి తీసుకెళ్లారు. విద్యుత్ సరఫరా నిలిచిపోయినా ఇబ్బంది కాకుండా ఉండేందుకు జనరేటర్ను కూడా తీసుకెళ్లారు. సహాయక చర్యలు చేపడుతున్నా రోజులు గడుస్తుండటంతో సొరంగంలో చిక్కిన 8 మంది ఆచూకీ ఇప్పటి వరకు తెలియకపోవడంతో ఆశలు సన్నగిల్లుతున్నాయి. ప్రమాద ఘటన జరిగిన ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్ద ఇప్పటికీ ఉత్కంఠ పరిస్థితి నెలకొంది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అక్కడే ఉండి పరిస్థితిని ఎప్పటికప్పుడు గమనిస్తున్నారు.